Tuni మండలం ఎస్ అన్నవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో అవినీతి బాగోతం బయటపడింది. రైతులకు రుణాల కేటాయింపు పేరిట కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు అధికారులు గుర్తించామని అధికారులు తెలియజేస్తున్నారు. మొత్తం వ్యవహారంపై ప్రస్తుత సీఈఓ తమరాన రాములు తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పన్నెండు పద్నాలుగు మధ్యకాలంలో రైతులకు రుణాల పేరిట భారీ అవినీతి జరిగిందని రాములు తెలిపారు. ఉన్నతాధికారుల విచారణలో అప్పటి సీఈఓ విశ్వనాథుని త్రినాథ శ్రీనివాస్ రైతులకు రుణాల కేటాయింపులో భారీ అవినీతికి పాల్పడినట్లు గుర్తించామన్నారు. సొసైటీలో నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది సభ్యులుండగా వీరిలో ఒక వెయ్యి రెండు వందల అరవై ఐదు మందికి రుణాలు కేటాయించినట్లు గుర్తించామన్నారు. వీరిలో భూములు లేని ఐదు వందల తొంభై ఐదు మందికి ఎటువంటి తనఖా బాండ్లు లేకుండా ఒక కోటి ఐదు లక్షల అరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయల దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు పేరుతో దారి మళ్లించినట్లు గుర్తించడం జరిగిందన్నారు. అవినీతి ప్రారంభమైన నాటి నుంచి ఆ మొత్తానికి రెండు కోట్ల నలభై ఏడు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయల వడ్డీ లెక్క కట్టి అసలుతో కలిపి మొత్తంగా మూడు కోట్ల యాభై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు రూపాయలు సంబంధిత వ్యక్తుల నుంచి వసూలు చేసే విధంగా సహకార శాఖ అసిస్టెంట్ రిజిస్ట్రార్ బిఎన్ శివకుమార్ ఆదేశాలు జారీ చేసినట్లు వివరించారు. మొత్తం వ్యవహారంపై అప్పటి C E O Srinivas, D C C B manager K V Ramanamurthy, supervisor G Adinarayana, D V Ramaraju, P V కుకుటేశ్వరరావులపై చర్యలకు ఆదేశించినట్లు వివరించారు.